మట్టిలో మాణిక్యాలాంటి క్రీడాకారులను వెలుగులోనికి తీసుకురావటమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ఆడుదాం ఆంధ్ర పోటీలు అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ గ్రౌండ్స్ నందు yalamanchali నియోజకవర్గం శాసనసభ్యులు యువి రమణమూర్తిరాజు కన్నబాబు, మాజీ D C C B chairman U Sukumar Varma Teja ribbon cut చేసి పోటీలు ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. అధికారులు ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రమం తప్పకుండా ఆటలాడటం, వ్యాయామం చేయటం వల్ల బీపీ, డయాబెటిక్ లాంటివి అదుపులో ఉంటాయి. మంచి ఆరోగ్యానికి క్రీడలు చాలా అవసరం. అందుకే రాష్ట్రంలో క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈ యొక్క క్రీడా పోటీలను యువత సద్వినియోగం చేసుకుని నియోజకవర్గ మరియు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరచాలని ఎమ్మెల్యే అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అచ్యుతాపురం మండలం ప్రభుత్వ అధికారులు, వ్యాయామ ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అచ్యుతాపురంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మా ప్రీతమ నేత ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చదువే కాదు ముఖ్యం, దాంతోపాటు ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ అని చెప్పి దానికి ఎక్సర్సైజ్ కావాలా, అందువల్ల ఆటలు దానికి కరెక్ట్ అయితే ఆటలే ఎక్సర్సైజు. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆటలు ఆడుకోవాలా. ఎందుకంటే అది కాక ఇవాళ మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో, కాకపోతే వాళ్ళు గుర్తింపు లేదు. ఎక్కడెక్కడో ఆడుతున్నారు తప్ప వాళ్ళు బయటికి తీసుకొచ్చి వాళ్ళు గుర్తించి వాళ్ళని కోచింగ్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇది అన్ని విధాలా ఉపయోగపడుతుంది. అటు స్టూడెంట్స్ కానీ ఇటు పెద్దలకు కానీ ఎవరైనా సరే ఉపయోగపడుతుంది. మరి ఆడుదాం ఆంధ్ర చాలా కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఆడించడం జరుగుతుంది. కిట్లు కూడా అన్నీ ప్రభుత్వం నుంచి వస్తున్నాయి, ఎవరు కూడా కొనుక్కోవాల్సిన పని లేదు. ఐదు రకాల ఆటలు పెట్టడం జరిగింది. క్రికెట్, వాలీబాలు, ఖోఖో, కబడ్డీ, బ్యాడ్మింటన్, ఐదు గేమ్లు అవుతున్నాయి. ముందు మా సచివాలయ లెవెల్లో పెట్టాం. సచివాలయ లెవెల్ అయిపోయిన తర్వాత మళ్ళీ మండలం లెవెల్, మండలం లెవెల్ అయిపోయిన తర్వాత జిల్లా లెవెల్, తర్వాత రాష్ట్ర లెవెల్. అందులో ప్రతి దగ్గర కూడా ఎక్కడ వాళ్ళు అబ్జర్వేషన్ ఉంది. అబ్జర్వేషన్లో మరి బాగా ఆడిన ప్లేయర్స్ మాత్రం మంచి గుర్తింపు ఇచ్చి, వాళ్ళ కోచింగ్ కూడా ఇచ్చి మంచి ప్లేయర్లుగా తీర్చిదిద్దుతారు.